సామాజిక మాధ్యమాల్లో చట్ట వ్యతిరేక పోస్టులు పెట్టేవారిపై ప్రత్యేక నిఘా ఉంటుందని, వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని, కేసులు నమోదు చేసి పీడీ యాక్ట్ అమలు చేసి జైలుకు పంపిస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ హెచ్చరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్లో కొంతమంది ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ఇతర సోషల్ మీడియాలను వేదికగా కొందరు వివిధ రాజకీయ నేతలను టార్గెట్గా చేసుకుని, కొందరు దేవుళ్లకు సంబంధించి ఓ మతాన్ని లేదా మతానికి సంబంధించిన ప్రముఖుల్ని టార్గెట్గా చేసుకుని మరికొందరు పోస్టులు పెడుతున్నారని తెలిపారు. కొంతమంది వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని ప్రతి గ్రూపులలో ప్రజలను ధర్నాలు, రాస్తారోకోలు, గొడవలు, లాండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించే విధంగా, వర్గ పోరును రెచ్చగొట్టే విధంగా సందేశాలు పంపడం వంటి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడుతున్నారన్నారు. ఓ వర్గాన్ని, వ్యక్తులను కించపరుస్తూ పోస్టు చేసిన, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో పుకార్లు ప్రచారం చేసిన జైలుకు వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించారు. అలాంటి వారికి జైలు శిక్ష, జరిమానాతో పాటు కేసు తీవ్రతను బట్టి జీవిత ఖైదు పడే అవకాశం ఉంటుందని తెలిపారు. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు, వచ్చిన పోస్టులను ఫార్వర్డ్ చేసే ముందు అది నిజమా కాదా అని ఒకసారి ఆలోచించుకోవాలని సూచించారు. సోషల్ మీడియా వేదికగా మత ఘర్షణల వల్ల కలిగే లాండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించే వారిపై, మతాలను, కులాలను ఒకరికొకరు కించపరుస్తూ గాని లేనిపోని అబద్ధపు పుకార్లను సృష్టించే వారిపై 24x7 నిరంతరం రామగుండం పోలీస్ కమిషనరేట్లో సోషల్ మీడియా ట్రాకింగ్ సెంటర్ ద్వారా సోషల్ మీడియా పోస్టులపై సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ నిఘా ఉంటుందన్నారు. కొందరు ఐపీ అడ్రస్సులు మార్చి ఏమర్చే ప్రయత్నాలు చేస్తున్నారని, కొంతమంది వారి వ్యక్తిగత సోషల్ మీడియా ప్రొఫైల్ డీపీలుగా చట్ట విరుద్ధంగా మారునాయుధాలతో కూడిన ఫోటోలను పెట్టుకోవడం జరుగుతుందని, వాటిని వెంటనే తొలగించాలని సిపి హెచ్చరించారు.
సోషల్ మీడియా, ఈ మధ్య సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మీకు అధికారం ఉంది లేకపోతే ఫ్రీడమ్ ఉందని చెప్పేసి ఏ పోస్ట్ని ఆ పోస్ట్ని ఫార్వర్డ్ చేస్తున్నారు. అది తెలియక చేసేసి మీరు ఒక కొన్ని ఇన్సిడెంట్స్కి అక్కర కావడానికి మీరు ప్రోద్బలం చేస్తున్నారు. సో వాళ్ళని మీకు హెచ్చరించేది ఏంటంటే, మీరు అట్లాంటిది ప్రభుత్వానికి కానీ, ఒక పబ్లిక్ కానీ, ఒక ప్రజాప్రతినిధులు కానీ వ్యతిరేకంగా డెరోగేటరీగా ఒక గ్రూప్ని కించపరిచే విధంగా, గ్రూప్ల యొక్క క్లాషెస్ని పెంచే విధంగా ఎట్లాంటి పోస్ట్ని మీరు పెట్టినా, మీరు ఫార్వర్డ్ చేసినా, అది ఒక గ్రూప్లో గ్యాదర్ కావడం అని చెప్పేసి యాంటీ గవర్నమెంట్ యాక్టివిటీస్ చేసినా మీకు మీ మీద కేసులు చేయబడతాయి, మీరు అరెస్ట్ చేయబడతారు. సో ఇది మీరు మానుకోవాలి. ఇమ్మీడియట్గా అట్లాంటి ఏదైనా పోస్ట్ ఉంటే మీకు దీన్ని చూసి దాన్ని డిలీట్ చేసుకోవడం చాలా ఉత్తమం. అది మేము హెచ్చరిస్తున్నాము. అలాగే ఎలాంటి ఇట్లాంటిది గ్రూపిజం ఫామ్ చేయడము, తర్వాత క్లాషెస్ని ప్రోద్బలం చేసే పోస్ట్ పెట్టినా మేము ఇమ్మీడియట్గా కేసులు రిజిస్టర్ చేస్తాము. అది ఏ కమ్యూనిటీ అయినా కానీ వదిలే సమస్య లేదు. అలాగే మన రామగుండం కమిషనరేట్లో యాంటీ ఆర్గనైజ్డ్ క్రైమ్కి మేము బాగా ఎన్ఫోర్స్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా గ్యాంబ్లింగ్ కానీ, ప్రాస్టిట్యూషన్ కానీ, ఈ గాంజా కానీ కంటిన్యూస్లో రైడ్స్ అండ్ రెక్కీస్ జరుగుతున్నాయి. మేము ఎవరిని కూడా వదిలే సమస్య లేదు. దాని తర్వాత ఇక్కడ ఒక్క విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎవరైనా ఆర్గనైజ్డ్గా ఆడిపించడము, తర్వాత ఇట్లాంటి ఈ గ్యాంబ్లింగ్ కానీ, తర్వాత ఏదైనా ప్రాస్టిట్యూషన్స్ కానీ తెలిసి కూడా ఇది చేయించడం అనేది తెలిస్తే మాత్రము నాలెడ్జ్ ఉన్న పర్సన్ కూడా అండ్ ప్రాపర్టీస్ ఎవరైతే ఇస్తున్నారో ఆ ప్రాపర్టీ ఇచ్చిన వాళ్ళని కూడా ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం కేసులో పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మనము రెండు లాడ్జ్ల మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాము. కేసెస్ రిజిస్టర్ అయినాయి. తర్వాత ఆ ప్రాపర్టీస్ వాళ్ళు కూడా సీజ్ చేయడం జరిగింది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.